ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ కుజ శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము రెండవ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ఇరవైవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పన్నెండవ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము పదమూడవ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Simharasi వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన గతులు ఏ ఫలితాలను ఇస్తున్నాయని చూసినట్లయితే గనక ఈ రాశి వారికి భాగ్యగురుడు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. మొదటి పక్షము సూర్య భగవానుడు, శుక్ర భగవానుడు, బుధుల యొక్క సంచారం అనుకూల యోగాలను ఇస్తున్నది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము ఈ మాసారంభంలో షష్ఠ స్థానంలో షష్ఠే రవౌ సుసౌఖ్యాదీని యత్న కార్యార్థ సాధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. గురు భగవాని సంచారం కూడా అనుకూలంగా ఉండటంతో ఈ మాసమంతా కూడా ఆరోగ్యం బాగుంటుంది, ఇబ్బంది లేదు. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారు కూడా మీరు తీసుకునే ట్రీట్మెంట్స్, మీరు వాడే మందులు మంచి ఫలితాలను ఇస్తాయి, చక్కగా రికవరీ అవుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతాయి. ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. ధన సంపాదనలో లోటు ఉండదు. అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. ఎవరైనా బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తుంటే కనుక ఇప్పుడు శాంక్షన్ అవుతాయి. మొదటి పక్షము వాహన కొనుగోలుకు అనుకూల సమయం. కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహకారకుడైనటువంటి గురువు గారు నవమస్థాన సంచారంతో మీకు విశేష యోగదాయక ఫలితాలను ఇస్తున్నారు. కుటుంబంలో శుభములు జరుగుతాయి, శుభకార్యాలు చేస్తారు.
అయితే కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం ఉంటుంది. ఓపిక, సామరస్యంతో అన్నీ చక్కబెట్టవచ్చు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ సంతానంతో మీరు సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. వారితో విందు భోజనాలు ఉంటాయి. అన్ని విధాల కష్టనష్టాలు తొలగిపోతాయి. శత్రువులు మీకు లొంగి ఉంటారు. ఇంతకు పూర్వం మీరంటే వ్యతిరేకత ఉన్నవారు కూడా మీ పట్ల పాజిటివ్గా మారుతారు. మీరు మీ తల్లిదండ్రులకు ఆనందం కలిగిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పుణ్యకార్యాలు చేస్తారు. కీర్తి ప్రతిష్ట పెరుగుతాయి. ఉద్యోగస్తులకు పర్వాలేదు. ఉద్యోగంలో పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అయితే ఉద్యోగపరంగా కొన్ని మార్పులు కూడా ఉండవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. మీకు రావాల్సిన అమౌంట్లు మీకు చేతిలో పడతాయి. స్త్రీలకు, కళాకారులకు మొదటి పక్షం బాగుంటుంది. విద్యార్థులకు గురుబలం బాగా ఉన్నా కూడా మీరు మరింత కృషి చేసినట్లయితే తప్పకుండా విజయం సాధిస్తారు. మొదటి పక్షము మీకు అనుకూలము. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి కూడా తగిన అవకాశాలు లభిస్తాయి. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. రెండవ ఇంట్లో కేతు సంచారము, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించవచ్చు. ఆ పరంగా జాగ్రత్త వహించండి. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించండి. అకారణ వైరములు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా మృదువుగా, చిరునవ్వుతో ఆచితూచి మాట్లాడండి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. క్రూర జంతువుల పట్ల కూడా జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్రం పఠించండి లేదా వినండి. గణపతిని ఆరాధించండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు వినడము లేదా పఠించడము మీకు మేలు చేస్తుంది. అవకాశం ఉన్నంతలో ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీకు పాజిటివ్నెస్ పెరుగుతుంది. ఇవి ఫిబ్రవరి మాసంలో Simharasi వారి మాస ఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.